మోకాల ఆపరేషన్, జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ తర్వాత మనకు ఎన్ని సంవత్సరాలు ఆ జాయింట్ పనిచేస్తుందంటే దాదాపుగా పదిహేను నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు దాని లైఫ్ ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. యూజువల్గా ఈ ఆపరేషన్ అరవై ఏళ్ళ తర్వాత చేసే ఆపరేషన్ కాబట్టి అరవై నుంచి ఎనభై ఐదు ఏళ్ళ వరకు మనకు దీని లైఫ్ ఉంటుందిగా భావించడం జరుగుతుంది. అత్- ఈ సోకాల్డ్ దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి చేసే ఆపరేషన్లో మనం తెలుసుకోవడం జరిగింది. సో యూజువల్గా fifteen to twenty five years అని ఎందుకు చెప్తామంటే వారి యొక్క బోన్ క్వాలిటీ క్వాంటిటీని బట్టి, అంతేకాకుండా వాళ్ళ యొక్క ప్రొఫెషనల్ వర్క్ కానీ లేకపోతే వాళ్ళకు జరిగే ప్రొఫెషనల్ హజార్డ్స్ వలన కూడా కొంత జాయింట్ రీప్లేస్మెంట్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. బట్ ఆన్ అన్ యావరేజ్ యావరేజ్గా నార్మల్ పర్సన్స్లో fifteen to twenty five years వరకు దీని లైఫ్ ఉంటుంది. ఆ, వాళ్ళు సమగ్రంగా మెయింటైన్ చేసుకోవాలి, ఒబేసిటీ పెరగకూడదు, ప్రొఫెషనల్ కేర్ తీసుకోవాలి, ఆ, ఎక్కువ స్క్వాటింగ్ అయ్యి కింద కూర్చోకూడదు, వీలైనంత వరకు రెగ్యులర్గా ఫిజియోథెరపీ చేసుకోవాలి, అవసరం ఉన్న రోజులు బ్రేసెస్ వాడుకోవాలి, ఆ, ము- ఆ, vitamin D, calcium, minerals balance అయ్యే విధంగా ప్రయత్నం చేసుకోవాలి. ఈ చిన్న ప్రాబ్లం వచ్చినా తొందరగా ఆర్థోపెడిక్ సర్జన్ దగ్గరికి పోయి ప్రాపర్గా డయాగ్నోజ్ చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకొని తద్వారా మనం ఫ్యూచర్ కాంప్లికేషన్స్ రాకుండా ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా ఈ జాయింట్ రీప్లేస్మెంట్ వల్ల కూడా వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు.